అవని అక్షయ్కి పాలు తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శ్రీకర్ శ్రేయ వాళ్ళు తాగేసి ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం షూ నెమ్మదిగా రా అని చెప్పేసి అయితే శ్రేయాని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే పడిపోబోతూ ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా శ్రీకర్ని లేపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం స్టడీగా ఉండాలి కదా, ఇలా పడిపోతే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే శ్రీకర్ని లేపి మరీ లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఆగు శ్రేయ అని చెప్పేసి అయితే శ్రేయాని శ్రీకర్ని ఆపుతూ ఉంటుంది. ఏంటి తాగేసి వచ్చారా మీ ఇద్దరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అవును తాగేసి వచ్చాము, ఏంటంట తప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటి శ్రీకర్ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మామయ్య అత్తయ్య అలాగే బామ్మగారు ఇంట్లో ఉన్నారు, నువ్వు ఇలాగనైనా ఇంటికి వచ్చేది? అయినా నువ్వేంటి ఇలాంటి కొత్త అలవాట్లన్నీ చేసుకుంటున్నావు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీకర్ అయితే తాగేసి ఉండటంతో ఏంటి వాళ్ళు ఉంటే మాకేంటి ప్రాబ్లం, అయినా వాళ్ళు ముసలైపోయారు కదా, వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో పడేయడమే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవనికైతే చాలా కోపం వచ్చేసి ఏంటి శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యి లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి శ్రీకర్కి మీరు సపోర్ట్ చేస్తున్నారా, శ్రీకర్ చేస్తుంది మంచి పనేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అలా కాదు, నువ్వు కొట్టడానికి నీకు రైట్స్ లేవు, నేను అన్నయ్యగా నేను కొట్టగలను అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న శ్రీకర్ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రీకర్ శ్రేయ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటి ఈయన ఇలా చేశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ఆయన వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ని ఇలా నేనా ఇంటికి తాగేసి వచ్చేది అందరికీ ముందు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు.